Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో శ్రావణ మాసం వచ్చేసింది కదా. సో శ్రావణ మాసం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది అందరికీ రూపు కొనుక్కోవడం. ఆల్రెడీ మీరు అందరూ కొనేసుకుని ఉంటారు, ఎందుకంటే చాలా దగ్గరికి వచ్చేసింది కదా. సో రీసెంట్గా నేను కూడా తీసుకున్నాను. దాంతోపాటు నేను వేరే ఐటెం కూడా తీసుకున్నాను. సో ఆ రెండు తీసుకోవడం వల్ల నాకు ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. మొత్తం అన్నీ మీకైతే చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే, నేనైతే జిఆర్టీలో తీసుకున్నాను. ఏం తీసుకున్నానంటే 3 ఐటమ్స్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చి అందరికీ తెలిసింది రూపు కదా. సో నేనైతే 1 గ్రామ్ తీసుకున్నాను. చూడండి అమ్మవారిది. లాస్ట్ ఇయర్ హాఫ్ గ్రామ్ తీసుకున్నాను. సో ఈ ఇయర్ అయితే 1 గ్రామ్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ నేను తీసుకున్నవి ఏంటంటే మంగళసూత్రాలు. సో నేను 3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, బట్ ఫస్ట్ ఇయర్లో కుదరలేదు అండ్ సెకండ్ ఇయర్లో తీసుకోకూడదు అని చెప్పారు. ఫైనల్గా థర్డ్ ఇయర్లో అయితే తీసుకున్నాను, శ్రావణ మాసం కదా. సో ఇప్పుడు తీసుకున్నట్టయితే వ్రతంలో పెట్టుకుని అమ్మవారి కాళ్ళ దగ్గర మనం పెట్టుకోవచ్చు అని పెట్టి కొనుక్కున్నాను. అండ్ సో నాకు మ్యారేజ్ టైంలో మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, తిరుపతికి మనం శుభలేఖ పంపిస్తే రిటర్న్ గిఫ్ట్లో మనకి వస్తుంది ఇలాగా అని చెప్పి. అచింతాలు కుంకుమ ఇవైతే దాచాను. ఎప్పుడైనా పిల్లల బర్త్డే కానీ మాకేమైనా మా బర్త్డేస్ కానీ కొంచెం కొంచెం తీసుకుని వేసుకుంటున్నాము. అండ్ ఈ తాడైతే చాలా పెద్దది వచ్చింది. అప్పుడైతే చెప్పాను కదా 1 మంత్ తర్వాత రావడం వల్ల ఇదైతే అప్పుడు పెట్టలేదు. సో ఇప్పుడైతే కుట్టించుకుని పెట్టించుకుంటాను. థర్డ్ ఐటమ్ వచ్చి నోస్ పిన్. నాకు నోస్ పిన్ అంటే చాలా ఇష్టం. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు నోస్ పిన్ అనేది కుట్టించుకున్నాను. సో బట్ నిక్కీ గారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏమైందంటే స్టోన్ ఊడిపోయింది. స్టోన్ ఊడిపోయింది కదా అని చెప్పేసి తీసాను. రేపు వెళ్ళి అది స్టోన్ యాడ్ చేసుకుందాం కదా అని చెప్పేసి. ఈ లోపు ఏమైందంటే సడన్ డెలివరీ అయిపోయింది. హాస్పిటల్లో 1 వీక్ అయిపోయింది. ఇంటికి వచ్చేసి ఇంకా ఆడవాళ్ళలో పడిపోవడంతో అది కుడుకుపోయింది. సో అలా 2 ఇయర్స్ అయితే అయిపోయింది. బట్ ముక్కు పుడక అయితే కుట్టించుకోలేదు. సో ఇప్పుడు ఏంటంటే ముక్కు పుడక ఫస్ట్ కొనేసుకుంటే దీనికోసమైనా మనం కుట్టించుకుంటాం కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఎప్పుడు కుట్టించుకుంటాను అనేది చూడాలి. అండ్ ఈ 3 ఐటమ్స్ తీసుకోవడం వల్ల మాకైతే గిఫ్ట్ అయితే వచ్చింది. ఇదిగో ఈ 6 సెట్ అంట. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. సో మనతో ఎలా ఉంటుందంటే వేలు వేలు పెట్టి ఏం షాపింగ్ తీసుకున్నా ఒక 100 రూపీస్కో 10 రూపీస్కో ఏదైనా ఐటమ్ వచ్చింది అనుకోండి, దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అండ్ దాని మీద ఎక్కువ ఇష్టం వస్తుంది. సో నాది అట్లాగే ఉంది. సో ఇది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను.
సో నేనేమనుకున్నానంటే ఇలాంటివి నాన్ స్టిక్ ప్లేన్స్ ఉన్నాయి. సో ఇది ఓన్లీ దేవుడు కోసం ప్రసాదాలు అవి ఉండడానికి మాత్రమే యూస్ చేద్దామని చెప్పేసి లోపల పెట్టేశాను. సో అయితే బాగుంది. ఇది ఒకటి, ఇది ఒకటి. అండ్ ఇదైతే పరమాన్నం సేమియా అవి కాసుకోవచ్చు. ఇది పులిహార అయినా పెట్టుకోవడానికి. సో ఇది ఈ సెట్ ఫుల్ నేను దేవుడి కోసమే యూస్ చేస్తాను. అంటే పూజల టైంలో, వ్రతాల టైంలో ప్రసాదాలు అవి వండడానికి మాత్రమే యూస్ చేస్తాను. ఇంట్లో కర్రీస్కి పెట్టను. అండ్ దీనికి ఒక మూత వచ్చింది అండ్ 2 స్పూన్స్ టైప్లో కూడా వచ్చినాయి. ఇది టోటల్ 6 సెట్స్. ఇదైతే నాకు బాగా నచ్చింది. అక్కడ షాపింగ్ వచ్చి నాకు వెంటనే అయిపోయింది. ఈ గిఫ్ట్ సెలెక్షనే చాలాసేపు పట్టింది, అట్లా ఉంటుంది మరి గోల్డ్ షాపింగ్ శ్రావణ మాసంలో. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Do subscribe for more videos. Thank you. Bye bye.